ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. ఈ రొట్టె రోజుకు ఒక్కటి తిన్నా చాలు, మనకి ఎంతో ఆరోగ్యం. ఈ రొట్టె మనం రోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నామంటే చాలు, మనకి రోజంతా చాలా ఎనర్జీగా ఉంటుంది. ప్రతిరోజు తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అసలే ఇది ఎండాకాలం, మనకి చాలా శక్తి అవసరం. నమస్తే friends, welcome to Aarush and Mom's World. ఇవాల్టి రెసిపీ రాగి రొట్టెలు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో మనము మునగాకు యాడ్ చేసుకొని చేసుకోబోతున్నాం అన్నమాట. ఈ మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. మునగాకు తినడం వల్ల మనకి రక్తంలో గ్లూకోజ్ స్థాయిని తగ్గిస్తుంది, శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణ సమస్యలు తొలగిపోతాయి, రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని నివారిస్తుంది. ఎంతో హెల్దీ అయిన ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. పిండి కలుపుకోవటం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఒక త్రీ కప్స్ వరకు రాగి పిండిని యాడ్ చేసుకున్నాను. పిండి కలుపుకోవటం కోసం నేను ఒక బౌల్ తీసుకొని అందులో ఒక త్రీ కప్స్ వరకు రాగి పిండిని యాడ్ చేసుకున్నాను. అలానే ఒక హాఫ్ కప్ జొన్న పిండి, వాటర్లో బాగా క్లీన్ చేసుకున్న ఒక కప్ మునగాకు యాడ్ చేసుకున్నాను. తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకున్నాను. త్రీ టు ఫోర్ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం అల్లం తరుగు వేసుకోవాలి. ఇదంతా మనము వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గట్టిగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ని వాటర్లో తడుపుకొని దానిపైన మనం దీన్ని రొట్టెలాగా ఒత్తుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పొయ్యి మీద పెట్టి కొంచెం గీ వేసుకొని తర్వాత మనం ఒత్తుకున్న రొట్టెని ఇందులో వేసుకొని అటువైపు ఇటువైపు ఆయిల్ రాసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఈ రొట్టెని మనము ఆయిల్ వేసైనా చేసుకోవచ్చు, కావాలంటే కొంచెం గీ అయినా యాడ్ చేసుకొని కాల్చుకోవచ్చు. కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టి రొట్టెని బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా స్లోగా అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అలానే మిగిలిన పిండితో రొట్టెలన్నీ కూడా మనము అదే విధంగా మంచిగా కాల్చుకోవాలి. చూసారా, మన రాగి రొట్టెలు రెడీ. రోజుకు ఒక్క రొట్టె తిన్నా సరే చాలా హెల్తీ అన్నమాట. అంతేకాదు, రాగి పిండి, మునగాకు ఇందులో మనం యాడ్ చేసినవన్నీ కూడా చాలా హెల్తీవే అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవి మనకి బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటాయి.
నైట్ డిన్నర్కి అయితే తీసుకోకూడదు, ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం వల్ల మనకి చాలా మంచిది. ఇవి రోజుకు ఒక్క రొట్టె తిన్నా చాలు, ఎంతో ఆరోగ్యం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you all.